సో అమ్మ, ఇప్పుడు పితృదేవతల అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి అసలు?
పితృదేవతలు అని అంటే ఏంది? పితృపక్షాలు వస్తున్నాయి మనకిప్పుడు. దాన్ని ఏమంటారంటే పితృదోషము అంటే ఏంటిది? ఆరోగ్యంగా ఉండరు, అనారోగ్యంగా ఉంటారు. పితృదోషంలో పితృదోషం అంటారు వాటిని. అనారోగ్యం, ఎప్పుడు రోగంతో ఉంటారు ఇంట్లో వాళ్ళు, ఎవరికో వాళ్ళకి రోగం వస్తుంది. తర్వాత ఆర్థిక సమస్యమైన ఇబ్బందులు, ఎప్పుడు ఏదో ఒకటి అది లేదు ఇది లేదు అనుకునే ఫ్యామిలీలు ఉంటాయి. ఏదైనా ఒక పని చేద్దామంటే అంతరాయం కలుగుతుంటుంది. ఏ పని చేసినా సక్సెస్ అవ్వరు వాళ్ళు. వైవాహిక జీవితంలో సుఖం ఉండదు, పెళ్ళిళ్ళు జరగవు, పిల్లల సమస్యలు, పొద్దున్న లేచినప్పటి నుంచి వాడు అది చేస్తుంటే ఇది చేస్తు, పిల్లల సమస్యలు ఈ విధంగా ఎదుర్కొంటూ ఉంటారనమాట. అది ఆధ్యాత్మికంగా. మరి శాస్త్రీయ పరంగా చూస్తే ఆధ్యాత్మికే కాదు, మన సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో మన మానసిక ఎమోషనల్ బ్లాంకెట్స్ను కూడా కలిగి ఉంటుంది. సైంటిఫిక్గా ఇదేమిటి పితృదోషం అంటే సబ్ కాన్షియస్ మైండ్ మీద ప్రభావం చూపిస్తూ పోతుంటుంది. Emotional blockages, Emotional blockages వస్తాయి మనకి, అదే పితృదోషము అంటారు సైన్స్ పరంగా.
okay.
జ్యోతిశాస్త్ర పరంగా పితృదోషము అంటే ఏమ్మా, చంద్రుడు, శని, రాహుకేతు మీ మీద పడ్డాడు, ఆయన ద్వారా దోషం వచ్చింది అంటారు. అయితే ఎక్కడెక్కడ మన బాడీలో ఆజ్ఞా చక్రం క్లోజ్ అయిపోతుంది, అనాహత చక్రంలో ప్రాబ్లం వస్తుంది, మూలాధార చక్రంలో అసతులత ఏర్పడుతుంది. ఈ మూడింటిలో మన బాడీలో దాన్నే పితృదోషము అంటారు. తర్వాత దీన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి ఏమ్మా, నీళ్లలోకి పోయి నీళ్ళు ఇలా పోల్చి పితృదేవతలను తలుచుకొని నీటి ద్వారా ఇదిగో ఈ నీళ్లను మీకు అందరికీ వేస్తున్నాను అని సూర్యుడికి ఎదురుగా పితృతర్పణాలు వదిలితే దోషం పోతుంది.
ఓకే.
తర్వాత పూజలు కూడా చేస్తారు కొంతమంది పూర్వీకుల కోసం, వాళ్ళ కోసం. అంటే గాయత్రి మంత్రం అనేది స్మరణ చేస్తే పితృదోషం తొందరగా పోతుంది. సూర్యుడికి సంబంధించింది కదా గాయత్రి మంత్రం అది. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవసి ధియో యో న ప్రచోదయాత్. మరి పితృదేవులకు నైవేద్యం పెట్టాలి అంటారు. అది అన్నము, పాలు, అప్పల్లాంటివి చేసి పెట్టేవి, పప్పు వంటి ఆహార పదార్థాలను పెడతారు. అప్పుడు పూర్వీకులు ఆత్మశాంతి పొందింది అంటారు. ఒక పిడికడన్నం రోజు కాకులకు అన్నం పెట్టడం పితృదోషలు నివారణ. అంటే బ్లాక్ కదా అది, కాకులు అనేది విశేషంగా మన పూర్వీకులు ఆ రూపంలో పక్షుల రూపంలో వస్తారని చెప్పారు.
అవును.
అంటే ఈ పక్షులు లేకపోతే మనం లేము, మనం లేకపోతే పక్షులు లేకపోతే మనం లేము, మనం లేకపోతే పక్షులు, వన్నెస్ అనేది ఒకటి ఉంది. కాబట్టి ఆ జీవాలకు ఒక పిడికడన్నం వేయడం కూడా పితృదోష నివారణ కలిగిస్తుందని శాస్త్రం చెప్తుంది. ఇది.
ఓకే.
ఈ కారణాల వల్ల మనం సాంఘికంగా ఇప్పుడు సదాచారము, ధర్మాచారము, ఆచారము, ఈచారము అనుకొని పితృపక్షాలలో ఈ 12 రోజులు, 16 రోజులు విజయదశమి వచ్చే వరకు, అదే దసరా వచ్చే వరకు మనము పితృపక్షాలని పెద్దోళ్ళని తలుచుకొని ఏదన్నా ఇంత వాళ్లకు కర్మకార్యాలు చేయండి అయ్యా బాబు అని మన పెద్దవాళ్ళు మనకు చెప్పినటువంటి అంశం అన్నమాట.
అవును. ఓకే.
తర్వాత పితృదోష నివారణకు 9 రోజులు మనం ఏమో రోజు ఏదో ఒకటి మనం చేస్తూ పోతుంటాం. మొదటి 9 రోజులు పూజ చేస్తారు పితృ దోషాలు పోయేటందుకు.
ఓకే.
ఓం నమో భగవతే పితృదేవాయ అని అంటాడు. అంటే తంగేడు పూలతో పూజ చేస్తే 128 Hg power వచ్చేసి మనకు మూలాధార చక్రంలో భద్రత పెరుగుతుంది, భయం నివృత్తి జరుగుతుంది.
హ్మ్.
బుధ అంటే నేను ఇందాక మూలాధారము స్వాధిష్టానం అని చెప్పాను. ఇందాక మూలాధారానికి మూలాధారానికి ఓం నమోతే పితృదేవాయ అన్నప్పుడు ఆ మూలాధార చక్రం తంగేడు పూలతో చేస్తే 128 Hg energy మనలో మూలాధారం పెరిగి మనలో స్థిరత్వము, భద్రత, భయం అనేది మనలో పోతుంది. తర్వాత బుధ అంటే స్వాధిష్టాన చక్రము. స్వాధిష్టాన చక్రం ఓం శాంతి పితృదేవాయ అంటారు. పెరుగుతో అన్నం, పెరుగన్నం గనక పెడితే ఎవరికన్నా 126 Hg కర్మ నివృత్తి జరుగుతుంది.
హ్మ్.
స్రవంతి శక్తి మనలో పెరిగి కుటుంబ సంబంధాలు శాంతి పెరుగుతాయి. 3 మణిపూరక చక్రం. ఓం గాయత్రి, ఇందాక గాయత్రి మంత్రం అని చెప్పాను కదా, ఆ గాయత్రి మంత్రంతో 3 పప్పులు, అంటే పప్పు అన్నము వేసి బెల్లం వేసి వండుతాం, పులగం లాంటిది.
హ్మ్. హ్మ్.
అది చామంతి పూలతో పూజ చేస్తే 144 Hg energy మనలో పెరిగి జ్ఞానము, ధైర్యము, ఆర్థిక వృద్ధి మనలో పెరుగుతాయి. 4 శని అనాహత చక్రం. అనాహత చక్రంలోకి వచ్చిన తర్వాత ఓం శివాయ పితృదేవాయ అంటూ అటుకులు, ధాన్యము, గులాబీలతో పూజ చేస్తారు. అటుకులు, ధాన్యము నైవేద్యం పెడతారు. 152 Hz ప్రేమ హృదయంలో శాంతిని తొలగించి మనలో నిరాశ తొలగిపోతుంది.
హ్మ్.
5 సూర్యుడు విశుద్ధి చక్రం. ఓం రుద్రాయ పితృదేవాయ అని శనగలను నానబెట్టి ఉడకబెట్టి పెట్టి జాజిపూల తేరు గనక పూజ చేస్తే 160 Hz ధైర్యము, ఆరోగ్యము, సామాజిక బలం మనలో పెరుగుతుంది. తర్వాత 6 ఆజ్ఞా చక్రము. ఓ ధ్యాన పితృదేవాయ అంటూ బెల్లము, తీపి పదార్థాలను గనక మనం పెట్టి స్నేహపూర్వకంగా వేప పువ్వుల చేత వేపాకు, వేప పువ్వులు వేపాకు చేత కనుక పూజ చేస్తే మనలో శ్రద్ధ భక్తి మనలో పెరుగుతాయి.
హ్మ్.
రాహు సహస్రార చక్రం. ఓం రాహవే నమః మిశ్రమాన్నం అంటే బిర్యానీ లాంటిది బిర్యానీ లాంటివి అన్ని కూరగాయలు వేసి చేస్తాం కదా నాన్న, అలాంటి అన్నాన్ని కనుక పెడితే 176 HZ మనలో యాక్టివిటీ జరిగి అంటే భయం అంతా పోయి భయరహితంగా, అంటే ఏంది భయమే నిర్భయంగా ఆత్మవిశ్వాసము శక్తి మనలో పెరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
8 కేతువు సహస్రారం ఓం కేతవే నమః అని పప్పుతో కూడినటువంటి పప్పు పెరుగన్నము అంటే జాస్మిన్ పూలు మంచిగా వాసన వచ్చేవి, వీటితో గనక పూజ చేస్తే 184 HZ ఈ చక్రం సమతుల్యత జరుగుతుంది. అంటే మనం మానసికంగా శారీరకంగా 9 రకాలైన నవగ్రహాలకు చంద్రుడు సూర్యుడు శరీరము మొత్తము యాక్టివేషన్ జరిగి ఓం పితృదేవాయ నమః అనే సద్దులు మిశ్రమాన్నాన్ని కలిపి పూలతో కలయికతోటి చివరి రోజు పూజ చేస్తాము. 192 HZ శరీరంలో ఆత్మలో ఏకత్వంలో పూర్ణ శాంతి కలిగి మనం సంపూర్ణంగా పరిపూర్ణులమవుతాము. ఇది దాని యొక్క రహస్యం. అంటే గ్రహాలు చక్రాలు అనే శక్తి కేంద్రాలు శరీరాన్ని మనము సమతుల్యత చేసుకుంటున్నాము.
ఉమ్,
ఎక్కడైనా పితృదోషం వల్ల బ్లాకేజెస్ జరగకుండా. తర్వాత ఏంది, పితృదేవతల కోసం మంత్రాలు చదివాము. కర్మ అంటే కొంచెం పని చేస్తేనే కదా వంట చేయాలంటే కర్మ మనం శుభంతో చేసాము, ప్రేమతో పెట్టాము పూలు ప్రసాదము.
ఉమ్, ఉమ్,
అప్పుడు సరైన పోషకాహారం మన శరీరానికి కూడా అంది, మనం హెల్దీగా తయారైనాము.
ఉమ్,
ఒక పాట పాడుతున్నాము, ఒక శబ్దాన్ని చేస్తున్నాము, ఒక మంత్రాన్ని చదువుతున్నాము అంటే దాంతో శరీరము ఆత్మ పరిపూర్ణంగా పితృదేవతలకు చేరుకొని ఆ వైబ్రేషన్ వల్ల మన కుటుంబము చక్కగా జరిగి అందరం ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉంటాం. ఇదే పితృదోషము, ఇదే పితృదోష నివారణ. ఇంకేం కావాలి
ఉమ్. ఓకే. సో అంటే పితృదోష నివారణ అంటే ఎన్ని పూజలు చేసినా కానీ కొంతమందికి అసలు పోవట్లేదు అని చెప్పేసి అయితే కొంతమంది పండితులు కూడా అంటూనే ఉంటారు. సో దాన్ని ఎలా చూడొచ్చు?
అంతే. ఎందుకు అని అంటే వాడు బతుకున్నప్పుడు ఒకనాడు పట్టించుకోలేదు, ఒక కొడుకు అవసరాలను తీర్చలేదు.
ఉమ్, ఓకే.
వాడేదో సాఫ్ట్వేర్ ఉద్యోగం పొద్దున నుంచి సాయంత్రం దాకా పోయింది. తండ్రి అనుకున్నాడు ఏదో చుట్టాలింటికి పోదాము అనుకున్నాడు. పొద్దు సమానం కూర్చొని కొడుకు ఎప్పుడు వస్తాడో తీసుకెళ్తాడో అడుగుదునా, ఏమిదు నాయన ఊరికే ఏమడిగినా ఓ తీసుకుపోతలే అన్నాడు.
ఉమ్,
లేదు ఏదన్నా కొనుక్కోవాలని కొడుకుని అడిగాడు. కొడుకునో కోడలనో బిడ్డనో ఎవరినో అడిగాడు. ఎరా నాన్న ఒక రైకనో చీరనో బట్టనో చెల్లెలకి పెడితే బాగుండని ఉంది, లేదు ఒక గుడికి వెళ్ళాలని వాడికి ఏదో మనసులో అనిపించింది.
ఉమ్, ఉమ్,
పిల్లలు కసురుకుంటారు, తిడతారు. అలా అన్నప్పుడు వాళ్ళ మనసులో కొన్ని కోరికలు తీరని కోరికలతో చచ్చిపోతారు.
ఉమ్,
వాళ్ళు చచ్చిపోయినప్పుడు వాళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ వాడు చచ్చిపోతే ఓ పుడుతున్నారు చచ్చిపోతున్నారు, వీడికి నేను చదినం పెట్టాలా ఏం పెట్టాలా అని ఏం పట్టించుకోరు కదా.
ఉమ్.
శ్రాద్ధ కర్మలు అవన్నీ ఏవో చెయ్యాలంటారు కదా.
అవునా?
ఆ వాళ్ళకి చేసినప్పుడు ఏమవుతుంది, ఆ ఆత్మ ఏమనుకుంటుంది, అరే వీడిని ఇంత కష్టపడి పెంచితే, ఇంత కష్టపడి పెద్ద చేస్తే, ఇంత కష్టపడి వీడి జీవితం అని అనుకుంటే వీళ్ళకి ఇంత కృతజ్ఞత లేదురా బాబు. కొంతమందికి మూఢ విశ్వాసమే బాబు, ఎవరైనా చచ్చిపోతే సంవత్సరం దాకా దీపం పెట్టరు.
అవును.
దీపం పెట్టడానికి ఆ ఆత్మకు సంబంధం ఏమిటిదే?
ఓకే.
కొత్త పండుగ నాడు, పండుగ రోజు నాడు కొత్త బట్టలు వేసుకోకండి. ఆ సంవత్సరంలో పండుగ చేసుకోండి. పంచభక్ష పరమాలని పండుగలు చేసుకుంటే శుచిరవాణి చేస్తే కూడా వీడికి నా మీద గుర్తు కూడా లేదు వీడికి అని వాళ్ళ ఆత్మ అనుకుంటారని కొత్త బట్టలు వేసుకోరు. మంచి మంచి పదార్థాలు చేసి చుట్టాలందరినీ పిలుచుకొని హ్యాపీగా తినకూడదు అని పెట్టారు. అంతేగాని పండుగలు చేసుకోవద్దని కాదు. కొత్త బట్టలు ఆ రోజు కాకుండా ఏ రోజైనా సంవత్సరంలో కొనుక్కుంటూ ఉంటామా? కాబట్టి పూర్వీకుల మనస్సును అంటే వాళ్ళు బతికినన్ని రోజులు వాళ్ళ మనసు కష్టపెట్టకూడదనేదే తప్ప, వాళ్ళు చచ్చిపోయిన తర్వాత తద్దినాలు పెడితే మనున్నప్పుడు మంచినీళ్ళు పెట్టనమాట, చచ్చినాక తద్దినం పెట్టిందట అని మన పెద్దవాళ్ళు అంటారు. చద్దినం నువ్వు పెడితే నీకు ఎందుకు పెట్టకుండా నీకు ఎవడు చూడొచ్చాడు. కాబట్టి బతుకున్న అమ్మా నాన్నను ప్రేమించండి, బ్రతుకున్న అమ్మా నాన్నను గౌరవించండి, బ్రతుకున్న అమ్మా నాన్నను ఓల్డేజ్ హోమ్లో లేకుండా చూడండి, బ్రతుకున్న అమ్మా నాన్నను అమ్మా తిన్నావా అని అడగండి. మనవలో మనవరాళ్ళు, ఇంటి పక్క వాళ్ళు, ఇంటికి వాళ్ళు, ఆ ముదిసలి నిన్న ఒక ఆయన వచ్చాడు, 97 years కట్టె పట్టుకొని వచ్చాడు, ఆయననే డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చాడు. ఇలా ఉండాలమ్మా, నీకెంత చిన్న వయసే నువ్వు నాకంటే, ఏం కాదు మంచిగా హుషారుగా ఉండు అంటున్నాడు. అలాగా ఆ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనకు మారల్ వాల్యూస్, వాళ్ళు శ్రమ పడ్డారు, కృషి చేశారు, మన కోసమే ఇంత కష్టపడి సంపాదించారు, మన కోసమే వాళ్ళు ఇంత జీవితాన్ని త్యాగం చేశారు. కాబట్టి అలా పెద్దవాళ్ళని మనం గౌరవించడం మన విద్యుక్త ధర్మం నాన్న. ఆ దోషం వస్తుందని భయపెడతానన్నా కరెక్ట్గా ఓనాడు ఇంత వంట చేసి అనాథాశ్రమంలో పెట్టొస్తావు, లేదు అన్నం వండి కనీసం పక్షులకు వేస్తావు, అన్నం వండి పెట్టి నలుగురికి పెడతావు, వాళ్ళ పేరు మీద ఒక పని మంచి మంచి పని చేస్తావు కదా. అదే విషయం కోరుకునేది, అంతకంటే ఎక్కువ ఇంకేం లేదు.
అమ్మ ఇక్కడ ఇంకోటి, మీరు ఇందాకే మాట్లాడుతున్నప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది, అసలు పితృ అమావాస్యకు మాత్రమే ఎందుకు నదిలో?
లేదు లేదు, ఏ రోజు చేయడానికి కుదరలేదనుకో, ఖచ్చితంగా ఏం చెప్తారు, ఖచ్చితంగా ఇదిగో ఉండ్రాలే చేయాలి అని చెప్పారు. ఆ వినాయక చవితి నాడు ఉండ్రాలు చేయకపోతే ఏమన్నా అయిపోతుందేమో ఉండ్రాలు చేస్తావు, ఇంకో పండుగ నాడు బొబ్బట్లే చెయ్యి అన్నారు. ఏ రోజు ఎప్పుడు మీకు ఇల్లు కాకపోతే అమావాస్య నాడు వెళ్ళి కనీసం అక్కడ పితృతర్పణం చేసి రారని బెదిరించారు మనని. లాస్ట్ ఇంక ఛాన్స్.
ఓకే,
అట్లా భయపెట్టారు నాన్న. అంతకంటే కండిషన్ పెడితే మేము వింటాం. స్కూల్ టైమింగ్స్ 9, 9:30 అన్నారనుకో, నీవు ఆఫీస్కు 10 గంటలకు వస్తే ఊరుకుంటాడా? 9:30 టైం, ఆ టైంకి నువ్వు రా. ఎప్పుడైతే నేను స్ట్రిక్ట్ చేస్తావో నీ మైండ్ బాడీ అలాగా ఉంటుంది. కాబట్టి ఏ రోజు వీలు కాకపోయినా అమావాస్య నాడు పెట్టరా బాబు అని పెట్టారు అంతేని.
ఓకే అమ్మ, thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.